హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో నోరూరించే కమ్మటి ప్రసాదం పులిహోరని మీరు ఎప్పుడు చేసుకున్నా పొడి పొడిగా రుచిగా రావాలంటే ఒకసారి నేను చూపించే ఈ టిప్స్తో చేసుకోండి. పొడి పొడిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే క్విక్గా కూడా అయిపోతుందండి. ఈ పులిహోర చేసుకోవడానికి ముందు ఒక బౌల్లోకి చింతపండుని తీసుకోండి. నేను ఇక్కడ యాభై నుంచి వంద గ్రాముల వరకు తీసుకుంటున్నాను. మీరు చేసుకునే పులిహోర క్వాంటిటీని బట్టి చింతపండు అనేది చూసుకుని తీసుకోండి. ఈ చింతపండులోకి ముందు నీళ్లు పోసుకుని ఒకసారి శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత వేడి నీళ్ళు బాగా వేడిగా ఉన్నాయి, చింతపండు మునిగేంత వరకు పోసుకుని మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత చింతపండు బాగా నానిపోయిందండి. చేత్తో చింతపండు పిప్పి బాగా పిసికి ఆ రసం అంతా తీసుకుని పక్కన పెట్టుకోండి. వచ్చిన ఈ పిప్పి కూడా పడేయక్కర్లేదండి, మన పూజ సామాను కానీ ఇతర సామాను కానీ క్లీన్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. రసం చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అన్నం ఉడికించుకోవడానికి కుక్కర్ తీసుకోండి. ఇందులోకి రెండు కప్పులు రైస్ వేసుకుని నీళ్లు పోసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన బియ్యంలోకి అదే కప్పుతో మూడు కప్పులున్నర వరకు నీళ్లు పోసుకోండి. మామూలుగా అయితే మనం ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వరకు వాటర్ పోసుకుంటాము. పులిహోర కొంచెం పొడి పొడిగా ఉండడం కోసం నేను మూడు కప్పులున్నర వరకు పోసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ అయితే రెండు విజిల్స్ పెట్టుకోండి. హై ఫ్లేమ్లో అయితే మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అన్నం ఉడికిపోయిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోనిచ్చి ఒక ప్లేట్లోకి మీకు పులిహోరకి ఎంత రైస్ కావాలో చూసుకుని తీసుకోండి. టిప్స్ అని చెప్పాను కదా, టిప్ నెంబర్ వన్, ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ పచ్చి ఆయిల్. పచ్చి ఆయిల్ వేసుకోవడం వల్ల పులిహోర పొడి పొడిగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, పంచదార ఒక స్పూన్ వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల వేడివేడి అన్నం మీద ఫ్లేవరింగ్ బాగా పడుతుంది. పంచదార వేసుకోవడం వల్ల మనం వేసుకునే పులుపుని బ్యాలెన్స్ చేస్తూ పులిహోరకి మరింత టేస్ట్ వస్తుందండి. డెఫినెట్గా ఈ టిప్ ట్రై చేయండి, బాగా ఉపయోగపడుతుంది. ఈ మూడు కూడా అన్నానికి బాగా పట్టేంత వరకు కలుపుకుని పక్కన పెట్టుకోండి. పోపు వేసుకోవడానికి ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. ఇందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందు జీడిపప్పును వేసుకుని లో ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే ఆయిల్లో ఒక్క పావు కప్పు పల్లీలు కూడా వేసుకోండి. లో ఫ్లేమ్ మీద బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పులిహోరకి పోపు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీలైనంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పప్పులన్నీ కూడా చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ బై వన్ పోపు దినుసులు అన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకుని ఈ పోపు దినుసులన్నీ కాస్త కలర్ మారాలి. ఆవాలు, జీలకర్ర చిట్పట అనేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా కాస్త పచ్చివాసన పోయి వేగేంతవరకు వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోకి మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న చింతపండు పులుసుని పోసేసుకోండి. చింతపండు పులుసుని పోసుకున్న తర్వాత ఇందులోకి మీరు రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మనం వేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో అది సపరేట్ అయ్యేంత వరకు, దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. మీరు సాల్ట్ ఇక్కడైనా వేసుకోవచ్చు పులుసులో, లేదంటే వేడివేడి అన్నం మీద వేసుకుని కూడా కలుపుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. ఒక్క నిమిషం మూత పెడుతున్నాను. మూత తీసేసుకుని కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. చూసారా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు, అంటే ఇంకా మనం దింపేస్తున్నాం అనుకున్నప్పుడు ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ చాలా ఇంపార్టెంట్ అండి, అస్సలు స్కిప్ చేయొద్దు. పులిహోరకి మరింత టేస్ట్ వస్తుంది. కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మీరు రెడీగా చేసుకుని పెట్టుకున్న అన్నంలోకి ఈ పులిహోర పులుసుని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలాగే మీరు ముందుగా వేయించుకుని పెట్టుకున్న జీడిపప్పు పల్లీలను కూడా వేసేసుకోండి. చివర్లో వేసుకుని కలుపుకోవడం వల్ల ఆ పల్లీలు జీడిపప్పు కూడా అక్కడ క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుందండి. ఈ పులుసు అంతా కూడా అన్నానికి బాగా పట్టించండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి గుమగుమలాడే కమ్మటి ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయింది. ట్రస్ట్ మీ, ఈ పద్ధతిలో ఒకసారి చేసుకొని చూడండి. మీరు ఎప్పుడు చేసుకుని ఎలాగే చేసుకుంటారు. చాలా తొందరగా అయిపోతుంది పులిహోర. అలాగే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.